అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Rani Rangavalli art. ఈరోజు మనము ఇది పద్దెనిమిది చుక్కలు పదహైదు చుక్కలు ఎనిమిది వరకు అండి. ఇట్లా పదహైదు చుక్కలు పెట్టుకోండి. సందు చుక్కలండి, నేరు చుక్క కాదు. సందు చుక్కలు ఎనిమిది వరకు వచ్చేట్టుగా పెట్టుకుంటే సరిపోతుంది. అందరూ సంక్రాంతికి సెలబ్రేషన్స్కి అందరూ రెడీ అయిపోయింటారు. అన్ని ముగ్గులు వేసుకోవడం, పిండి వంటలు చేసుకోవడం, కొత్త బట్టలు తెచ్చుకోవడం, ఫుల్ బిజీగా ఉంటారు కదా. ఈ ముగ్గు ఒకసారి వేసుకుని ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా బాగుంటుంది. అమ్మవారికి ఇష్టమైంది కదా ఇట్లా కమలం పువ్వు రంగోలి, పూల రంగోలి అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి ఒకసారి వేసుకొని ట్రై చేసి చెప్పండి. ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు వేయండి, బాగుంటుంది. ఇది పదహైదు చుక్కలు సందు చుక్క అండి. సందు చుక్క ఎనిమిది వరకు పెట్టుకోవాలా. ఎనిమిది వరకు పెట్టుకొని ఇట్లా మధ్యలో చిన్న పువ్వు వేసుకోండి. పదహైదు అంటే మూడు తీసేస్తే పన్నెండు వస్తాయి. మధ్యలో మూడు పెట్టుకోండి. పై ఆ పక్క ఆరు, ఈ పక్క ఆరు తీసేస్తే మధ్యలో పువ్వు వస్తుంది. మళ్ళీ దానిపైన ఇట్లా మళ్ళీ పెటల్స్ వేసుకుంటే సరిపోతుందండి. ఇవి ఎల్లో వేసినానండి, మధ్యలో పింక్ వేసాం కదా, ఎల్లో వేస్తే కాంబినేషన్ బాగుంటుందని పింక్ వేసాను. పింకుకి ఎల్లో వేసాను పైన. మీ కలర్ నచ్చిందా? అంటే ముగ్గు వేసేసిన కలర్స్ వేయలేమండి. ఫస్ట్లో మిడిల్ వేసుకునేద్దాము. వేసుకున్న తర్వాత మళ్ళీ బార్డర్స్ వేసుకుంటే సరిపోతుంది. అందుకని ఫస్ట్ స్టార్ట్ చేసేసి కలర్స్ వేసేసుకున్నాము. మళ్ళీ చుట్టూ వేసుకునేయచ్చు. ఏ ముగ్గు వేసిన తర్వాత మధ్యలోకి రాలేము, అప్పుడు కలర్స్ వేసుకోలేము.
ఇట్లా వేసేసుకున్న తర్వాత పింకుది ఉండదు చూడండి, ఆ పింకు రెమ్మ ఉంది కదా, ఆ రెమ్మ నుంచి ఇట్లా పైకి మూడు చుక్కలు, ఆ పక్క మూడు చుక్కలు, ఈ పక్క మూడు చుక్కలు, పైకి మూడు చుక్కలు, అట్లా ఇట్లా మూడు, ఇట్లా పైకి మూడు, ఇట్లా ఏమంటారు డైమండ్ షేప్లో వస్తుంది చూడండి. అట్లా వేసుకుని వేసాలి. అన్ని రెక్కలకి ఆ మాదిరిగా, అన్ని పెటల్స్కి ఆ మాదిరిగా లోపల నుంచి ఇట్లా మూడు. ఇప్పుడు నేను వేస్తున్నాను చూడండి, అట్లా మూడు, ఇట్లా మూడు, మళ్ళీ ఇట్లా మూడు, మళ్ళీ లోపలికి మూడు, ఇట్లా మొత్తం ఈ రెక్కలు ఎన్ని ఉన్నాయి అన్ని రెక్కలకి వేసుకుని వేస్తే సరిపోతుంది. ఈ ముగ్గు ఈజీనండి, పెద్ద కష్టం ఏం లేదు. మనకు చూడ్డానికి బోల్డెన్ కలర్స్ వేసుకోవచ్చు, పెద్దగా కూడా వస్తుంది, చాలా అందంగా ఉంటుందండి. వేసుకొని ట్రై చేసి చూడండి. అసలు ఇది చాలా యూనిక్ రంగోలీ అండి. ఇది నేనే చుక్కలు పెట్టుకొని గీసుకొని వేసినానండి, చాలా బాగా వచ్చింది. ఇది నేను సొంతంగా వేసుకునింది అండి. ముందు పేపర్లో వేసుకున్నాను చూడండి. ఫస్ట్ పదమూడు చుక్కలతో ట్రై చేశాను, రాలేదు. సరే పద్దెనిమిది పదహైదు చుక్కలతో వచ్చింది. అంటే రొటీన్గా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేశానండి. చాలా బాగుంది, ఎవరి దగ్గర ఉండదు ఈ ముగ్గు కూడా. ఇట్లా అన్ని చోట్లకు ఇట్లా మూడు మూడు పెట్టి డైమండ్స్ వేసేసుకున్నామండి. ఇట్లా ఆరు డైమండ్స్ వస్తాయి. దీనికి ఎల్లో కదా, పైన మంచి డార్క్ కలర్ వేద్దామనేసి మళ్ళీ పింక్ వేస్తే అంత బాగుండదేమో అనేసి మెరూన్ వేస్తున్నానండి. మెరూన్ వేస్తే బాగా కనిపిస్తుంది కదా, మళ్ళీ పైన ఏమైనా కలర్స్ వేసుకోవడానికి బాగుంటుంది అనేసి ఇట్లా మెరూన్ కలర్ ఉంటే అది వేసాను. ఇప్పుడు మనకు పైన రెండు చుక్కలు మిగులుతాయండి. ఆ రెండు చుక్కలకి ఇలా చిన్న కొమ్మలాగా తిప్పేసి ఆడ ఏం చుక్క ఉండదండి పైన, ఇట్లా చిన్నది ఒక రెక్క వచ్చేట్టుగా వేయాలి. మళ్ళీ ఇప్పుడు ఆడ మూడు చుక్కలే మిగులుతాయి మనకు. ఇలా తిప్పుకోవాలి మళ్ళీ దానిపైన. ఇప్పుడు ఇక్కడ నీట్గా చూపిస్తాను చూడండి. అట్లా రెండు చుక్కలే ఉంటాయి మీకు. అట్లా రెండు చుక్కలకి ఇట్లా చిన్నగా కొమ్మలాగా తిప్పేసుకొని ఓన్గా వేసుకోవాలండి. ఇది ఇక్కడ చుక్కలు అంటూ ఉండవు.
చిన్న ఆకులాగా తిప్పేసుకొని ఇప్పుడు ఈ మిగిలిన చుక్కలు మళ్ళీ మూడు వస్తాయి కదా, ఇట్లా పైకి, అంటే మొత్తం టోటల్ ఫోర్ వస్తాయండి. ఇట్లా వేసేసుకొని అట్లా కలిపేసుకుంటే ముగ్గు చూసేదానికి అందంగా ఉంటుంది. ఇట్లా వేసుకోండి సరిపోతుంది. అంటే నాలుగు చుక్కలండి, పైన మూడు, ఈ మధ్యలో ఒకటి మెరూన్లో నుంచి ఒకటి వస్తాయి కదా, మొత్తం ఫోర్ వస్తాయి. ఇది మనం ఓన్గా వేసుకోవాల్సి వస్తుందండి. దీనికి ఏం చేశానంటే కింద పింకు, మళ్ళీ ఎల్లో, మళ్ళీ మెరూన్ ఉంది కదా, ఈ పెటల్స్కి అంతా నేను లైట్ గ్రీన్ అప్లై చేశానండి. లైట్ గ్రీన్ వేసాను. వేసి దానిపైన అవుట్లైన్ డార్క్ గ్రీన్ ఇచ్చాను. నా అవుట్లైన్ డార్క్ ఇవ్వడం వల్ల మనకు లుక్ బాగా వస్తుంది. మొత్తం డార్క్ గ్రీన్ వేసినా కూడా అంత బాగుండదండి. టూ కలర్ కాంబినేషన్ వేసుకుంటే బాగా అనిపిస్తుంది. ఇప్పుడు అవుట్లైన్ డార్క్ గ్రీన్ వేస్తున్నాను చూడండి. ఇప్పుడు కనిపిస్తుందండి మీకు. ఇట్లా డార్క్ గ్రీను అవుట్లైన్ ఇస్తున్నాను. ఇప్పుడు బాగుంది కదా కాంబినేషను. ముగ్గు ఎంత మంచి ముగ్గు అయినా కూడా మనం కలర్స్ వేసేటప్పుడు మంచి కాంబినేషన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. లైట్ గ్రీన్ వేసి బార్డర్లో డార్క్ గ్రీన్ వేసాను. ఇప్పుడు దీనికి ఏం చేస్తామంటే మధ్యలో మళ్ళీ మనం కొమ్మలాగా వేసాం కదా, ఒక రెక్కలాగా, దీనికి కింద మెరూన్ ఉంది కాబట్టి పైన ఏం చేశానంటే పర్పుల్ కలర్ వేసాను. వంకాయ కలర్ అంటారు కదా, ఆ వంకాయ కలర్ వేసి దాని మధ్యలో పింక్ వేసాను. అంటే లైట్గా వేస్తున్నాం కాబట్టి పింక్ వేసాను. మంచి డార్క్ గ్రీను, లైట్ గ్రీను, వంగపువ్వు కలరు, వంకాయ కలరు, వంగపువ్వు కలర్ కాదు వంకాయ కలరు ప్లస్ పింకు బాగా సెట్ అయిపోయింది. ఇట్లా మొత్తం మనకు ఎన్ని వస్తాయి, ఆరు వస్తాయి అని చెప్పాను కదా, ఆరింటికి ఇలా వేసుకోవాలండి, బాగుంటుంది.
రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను అంతే అండి. మనకు చూసేదానికి అది బటర్ఫ్లైగా కనిపిస్తుంది, బాగుంది కదా. ఈడ మళ్ళీ మా ఒక్కొక్క చుక్కు మిగిలిపోతుంది చూడండి ఎల్లో పైన. అక్కడ ఏం చేశానంటే మళ్ళీ పింక్ వేసాను. ముందు పింక్ ఉంది కాబట్టి పైన చిన్న పెటల్ ఒకటి వేసి దాంట్లో పింక్ ఫిలప్ చేసేసాను. మీకు ఈ కలర్ వేసుకున్న తర్వాత అటు ఇటు కొద్దిగా వైట్ కనిపించదండి, వైట్ మీద పడిపోతూ ఉంటుంది. మీరు అట్లా కనిపించినప్పుడు సెకండ్ టైం వేసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. మనం ఎంత జాగ్రత్తగా వేసినా కూడా కొంచెమన్నా కలర్ అటు ఇటు చేంజ్ అవుతుంది, పక్కకు పోతూనే ఉంటుంది. నేను అందుకని మళ్ళీ రెండోసారి ఎక్కడన్నా మిస్ అయ్యింటే అక్కడ వేసేస్తూ ఉంటాను. మనకు చూడడానికి బ్రైట్నెస్ ఉంటుంది, బాగా కనిపిస్తుంది కూడా. ఇప్పుడు వేసేసుకున్నామండి, ఆరు పక్కల వేసేసుకున్నాము. మీకు నేను తొందరగా చూపించేదానికని రెండింటికి చూపించాను, మిగతా అంతా చూపెట్టలేదు. మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో ఈ ఈ మొగ్గలో నుంచి రెమ్మలు వచ్చినట్లుగా వేసుకున్నామండి. మీరు ఏదన్నా మార్చుకుంటామంటే కూడా మార్చుకోవచ్చు. నేను చే అంటే అది చెప్పినాను కదా, రొటీన్గా లేకుండా కొద్దిగా చేంజ్ చేద్దామని చేసినాను. మాకు వద్దు అనుకుంటే కూడా మీరు ఏదన్నా పువ్వు వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. నేను ఇలా మధ్యలో నుంచి తిప్పేసానండి. తిప్పేసి మధ్యలోకి ఒక లైన్ వచ్చేట్టుగా కింద రెండు డాట్లు, ఆ సైడు ఇటు సైడు రెండు డాట్లు కనిపిస్తున్నాయి కదా, అది కలిపేసుకొని ఇట్లా తిప్పేసుకున్నామంటే బాగుంటుంది. అంటే మనకు తీగలాగా అనిపిస్తుంది అన్నమాట, బాగుంటుంది. ఇంకా కలర్స్ ఉంటే ఈ గ్యాప్లో కూడా ఏదన్నా ఒక కలర్ వేసేసి ఇట్లా తిప్పింటే కూడా చాలా బాగుండేది. కలర్ ఉండింటే ఇంకా సూపర్ ఉండేది. కలర్ వేయలేదండి నేను అట్లా. మీరు కావాలంటే ఏదన్నా కలర్ నింపుకొని తర్వాత ఈ రెమ్మలు తిప్పుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఇలా మొత్తం అండి ఈ గ్యాప్ అంతా ఇలా తీగలతో ఫిలప్ చేసేయండి. ఇట్లా వేసుకొని ఆ పక్క రెండు ఈ పక్క రెండు వస్తాయి కదా, తీగలాగా చుట్టేసేయండి అంతే. ఇప్పుడు మనం ఆడ కింద పింక్ వేసాం చూడండి ఒక రెమ్మలాగా, అది డైమండ్ లాగా వచ్చేసింది చూడండి షేప్లో. ఆడ ఇంకో కలర్ నింపుకునేద్దాము, బాగుంటుంది. అంటే పైన ఏం కలర్ వేయలేదు కదా, ఇంకా పింక్ పైన ఒక కలర్ నింపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇట్లా మూడు ఉన్నాయి కదా, ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి రెమ్మేసి మధ్యలో తిప్పేసుకుంటే సరిపోతుంది. ఈజీగానే ఉంటుందండి, పెద్ద కష్టం ఏం లేదు. మనకు తిప్పుడు ముగ్గులు మెలికలు ముగ్గులు అంటాం చూడండి, అది కొంచెం కష్టం. ఎందుకంటే బాగా ప్రాక్టీస్ ఉండాలి, ఒక చుక్క పోకుండా వేసుకోవాలా. దీంట్లో ఒక చుక్క అటు ఇటు అయినా కూడా మనం అడ్జస్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ దాంట్లో అస్సలు అవకాశం ఉండదు, మొత్తం ముగ్గు అంతా పాడైపోతుంది. ఇట్లా మంచి బ్రైట్ కలర్స్ వేసుకున్నారంటే ముగ్గు బాగా కనిపిస్తుంది. మనకు కన్ఫ్యూజ్ కావద్దండి, మనకు ఎల్లో ఉంది కదా, ఎల్లో నుంచి స్టార్ట్ చేసుకున్నారంటే కరెక్ట్గా సరిపోతుంది. అది ఎల్లో పెటల్ ఉంది కదా, ఆ నుంచి వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. నా ఛానల్లోని ముగ్గులన్నీ చూసి నన్ను ఇంత అభిమానించి ఆదరిస్తున్న మీకు అందరికీ చాలా thanks అండి. మీ కామెంట్స్ కూడా నా ధన్యవాదాలండి. మీకు ముగ్గు ఎలా వచ్చిందో, ఎలా నచ్చిందో, ఇంకేమన్నా చేంజెస్ చేయాలా అనిపించినా కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒకసారి మీరు కూడా పండగకి వేసుకొని ట్రై చేసి చూడండి. చాలా పెద్దగా అసలు చాలా అందంగా బాగుంటుందండి. ఇప్పుడు నేను కొద్దిగా చేంజ్ చేసి వేసినాను కదా, అట్లా మీరు కూడా కావాలంటే కొద్దిగా దీంట్లో కూడా చేంజ్ చేసి వేసుకోండి, బాగుంటుంది. అంటే ఎప్పుడు వేసిన కాకుండా ఇప్పుడు చూడండి, మళ్ళీ పింక్ పైన గ్రీన్ వేసాను. ముగ్గు ఎంత నింపితే అంత అందం ఉంటుందండి. ఆ వైట్ కార్డు కూడా ఏదన్నా కలర్ వేసి మళ్ళీ వైట్ వేయండి. ఇప్పుడు నేనేం వేసానంటే పింక్ పైన మళ్ళీ గ్రీన్ వేసాను చూడండి, ఎంత బాగుంది కదా ఇప్పుడు గ్రీన్ వేయడం వలన. ఇప్పుడు ఏం చేశానంటే మెరూన్ ఉంది కదా, మెరూన్లో కూడా అట్లా సన్న గీతలాగా గీసానండి. అది బాక్స్ ఖాళీగా ఉంది, నాకు అది లుక్ బాగా అనిపించలేదు, అందుకని గీతలు గీసాను చూడండి, ఎంత బాగుంది కదా. కొద్ది కొద్దిగా మనకు తెలిసిపోతుందండి ముగ్గు వేసినప్పుడు, ఏదన్నా కొద్దిగా చేంజ్ చేస్తే బాగా అనిపిస్తుందని. గ్రీన్లో కూడా చిన్న పెట్టెలలాగా అట్లా వేసాను, చిన్న గీతలాగా. మెరూన్లో కూడా వేసాను. ఇప్పుడు చాలా బాగా వచ్చింది, నాకు బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe my channel Rani Rangavalli art.